మన ఎమ్మెల్యే సోదరుడు నారాయణ స్వామి గారు, తుక్కల నాగేంద్ర గారు, డాక్టర్ హిమబిందు గారు, మా సోదరుడు మణికంఠ గారు, సింగిల్ విండో అధ్యక్షుడు మస్తానప్ప గారు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, కూటమి నాయకులు, అలాగనే మా సోదరుడు నాగేంద్ర, ఈ కార్యక్రమానికి అంతా మనం కలవడానికి ఒక లోకేంద్రన్న ప్రమాణ స్వీకారానికి ఈరోజు మనం అంతా ఇక్కడ వేదికగా వచ్చినాము. కూటమి నాయకులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మహిళలు, మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఎంతో ఒక పండుగ వాతావరణంగా ఉంది. ఎందుకంటే ఖచ్చితమైన నిర్ణయం మన ఎమ్మెల్యే జయరాం గారు తీసుకొని మన లోకేంద్ర గారికి సీనియర్ నాయకుడైనటువంటి ఆయనకు గుర్తించి ఎప్పుడో ఆయన కూడా నాకు తెలిసి ఈ టౌన్ అధ్యక్షుడిగా కూడా చేసినట్లుంది. ప్రధాన కార్యదర్శిగా తెలుగుదేశంలో గతంలో ఒక 20 ఏళ్ల కిందట ఆయన పార్టీకి కూడా సేవలు చేయడం జరిగింది. ఆయన సేవలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీకి కొనసాగిస్తూ ఈ కూటమి గెలుపు కోసం ఆయన పాటుపడ్డాడు. అదేవిధంగా మహిళలందరూ కూడా ఎంతో గుర్తింపు తెచ్చుకొని వాళ్ళంతా కూడా కష్టపడి ముందుకు తీసుకోవడం. ముఖ్యంగా ఇక్కడ వరకు ఇంకొకటి ఏంటంటే ప్రజలు అందరినీ మీరు ఒక మన నాయకులు అనేదే కాదు, ప్రతి ఒక్కరిని ప్రజలు టెంపుల్ మన కోదండరామస్వామి టెంపుల్కి వస్తే మంచి గౌరవం ఇచ్చి ఈ కమిటీ వచ్చిన తర్వాత ఒక మార్పు వచ్చిందని మీరు మార్క్ వేసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాల వరకు మళ్ళా ప్రజలతో సత్సంబంధాలు ఉండి మన గుంతకల్ ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా రేపు ముక్కోటి ఏకాదశి ఎల్లుండి జరిగేదానికి కూడా మంచి అందరికీ అవకాశాలు ఇస్తే దర్శనం చేపించి కీలైళ్లలో ఎక్కడ ఇబ్బంది పడకుండా చేపిస్తే అది ఇంకా మనకు మంచి జరుగుతుంది. అలాగనే ఇక్కడ వేదిక ముందున్న నాయకులు కూడా కొంతమంది పదవులు ఉన్న వాళ్ళు పైకి రాలేదు, వేదిక చిన్నగా చేపించాడు లోకేంద్రన్న, ఇక్కడ స్థలం లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్కరిగా పదవులు వస్తూ ఉన్నాయి. ఫస్ట్ మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే పదవి వచ్చింది, ఎమ్మెల్యే పదవి తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వస్తూ ఉన్నాయి. మా ఎమ్మెల్యే, మార్కెట్ యార్డు, ఇంకా రాబోయే రోజుల్లో రేపు మున్సిపల్ చైర్పర్సన్ ఇవన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ మనమంతా ఇక్కడ ఉన్న వాళ్ళకు దయచేసి చెప్తున్నాను, కూటమి నాయకులు ప్రతి ఒక్కరికి మామూలుగా లోకేంద్రకు శ్రేయభిలాషులు వచ్చిన వాళ్ళందరికీ ఒకటే తెలియజేస్తున్నాను, రేపు భవిష్యత్తులో మనం బాగుండాలి, ఈ టౌన్ డెవలప్మెంట్ కావాలి అంటే రేపు మున్సిపాలిటీ కూడా గెలిపించుకునే విధంగా మనం అంతా ఐక్యతతోనే ముందుకు పోతేనే మనకు ఒక మంచి పేరు కూటమి ప్రభుత్వానికి. మన చంద్రబాబు నాయుడు గారు కష్టపడే కష్టానికి కూడా ఇక్కడ కూడా మనం తోడ్పాటు అయితేనే బాగుంటుంది. అదేవిధంగా ఈ రోజు మన నారా లోకేష్ గారు అయితేమి, మన పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంత పాటుపడుతున్నారో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలమ్మా. అక్కలకందరికీ ఒకటి తెలియజేస్తున్నాను, ఉచిత బస్సు సౌకర్యం కల్పించిన అడుగు అంటే ఒక చరిత్ర ఒకసారి గుర్తు చేసుకోండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాకుండా ఒక పక్క పెన్షన్ అయితే, ఒక గ్యాస్ అయితే, వీళ్ళు చెప్పిన అన్ని చేయడం జరిగింది. మనమంతా ఈ అభివృద్ధికి తోడ్పాటు అయితేనే మనకు మంచి జరిగి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయే నాయకుడు మనకు కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి ఆయనకు మనం మద్దతుగా ఎప్పుడూ తెలియజేసుకుంటూ ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir.